వెళ్దామండి. 101వ దావీదు కీర్తన, 101వ దావీదు కీర్తన. ఇది దావీదు గారు రాసిన కీర్తన అండి. దావీదు గారు ఏం రాశాడంటే, మరి దీంట్లో ఆయన తీసుకున్న తీర్మానాలు ఉన్నాయి. దావీదు గారు తీసుకున్న తీర్మానాలు ఉన్నాయన్నమాట. దీంట్లో ఏంటంటే, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకొందును, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యం ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను అనేసి అంటున్నాడండి. మరి దావీదు మహారాజు గారు ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడతానంటున్నాడండి. పాట పాడతానన్నాడు, ఒక కొత్త కీర్తన ఆయన పాడతానన్నాడు. కృప, ఏ కృప చూపించాడండి ఆయనకి? దావీదు గారికి దేవుడు ఏ కృప చూపించాడు? ఏ కృప చూపించాడు? మనం ప్రతి వారం చెప్పుకుంటానే ఉంటాము. ఆయన గొర్రెల కాపరిగా ఉన్న ఆయన్ని ఏ కృప చూపించాడంటే సింహాసనం మీద ఉండటానికి దేవుడు కృప చూపించాడండి. మరి ఈ రోజున మనకి కూడా దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుని కృప ఉన్నది కాబట్టి మనం దేవుని సన్నిధిలోనికి వచ్చి మనము దేవుని ఆరాధించుకోవటానికి, స్తుతించుకోవటానికి మరి ఆయన కృప చూపించాడండి. మరి ఇక్కడ ఏమన్నాడంటే దేవుడు, దావీదు మహారాజు గారు, నేను కృపను గూర్చియు న్యాయమును గూర్చియు పాడేదనన్నాడు. ఆయన న్యాయకర్త, ఏంటండి? సమాధానకర్త, న్యాయకర్త. మరి న్యాయాన్ని చేసే దేవుడు కనుక మరి ఆ న్యాయాన్ని చేసే దేవుని గురించి నేను ఒక పాట పాడతాననేసి, మరి తర్వాత నేను కృపను గురించి పాడతాను, ఆయన చూపిన నాకు, ఆయన నాయడలో చూపిన కృప కొరకు నేను ఆయనకి పాట పాడతాననేసి అన్నాడు. మరి దేవుని సన్నిధిలో మనము ఎలా ఉన్నామంటే ఆయన చూపించిన కృపేనండి, కృపే. ఆ కృప లేకపోతే ఒక్క అడుగు కూడా మనము ముందుకు వేయలేము. వెనక్కి వేయాలన్నా ముందుకు వేయాలన్నా ఆయన కృప లేకపోతే, మనము ఆయన తోడు లేకపోతే, ఆయన సన్నిధి లేకపోతే మనం జీవించలేము. కనుక మరి దేవుని యందు భయము భక్తి కలిగి మరి ఆయన తీర్మానం చేసుకున్నాడు. ఒక రాజు ఉండి కూడా, అంటే చిన్నప్పుడు మరి ఆ గొర్రెల కాపరిగా ఉంటూ మరి తన ఇష్టానుసారంగా జీవించవచ్చు. కానీ గొర్రెల కాపరిగా ఉన్నప్పటికీ దేవుని కృప కొరకు ఆయన కనిపెట్టుకున్నాడు. దేవా, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము ప్రభు అనేసి ప్రతిసారి కూడా దేవుని ప్రార్థించుకుంటూనే ఉన్నాడు. కనుక మరి ఆ అరణ్య ప్రాంతంలో ఆ సింహాల నోళ్ళ నుంచి, మరి అడవి మృగాల నుంచి ప్రతి విషయంలో కూడా దేవుడు కాపాడుకుంటూ మరి ఆయన్ని రాజుగా అభిషేకించాడండి. అభిషేకించినందుకు ఆయన మరి రాజుగా అభిషేకించినందుకు ఆయన స్తుతించక్కర్లేదు. నేను రాజుగా ఉన్నాను, నాకు కావాల్సినవి నా దగ్గరకు వస్తాయి, బోల్డంత మంది పనివారు ఉంటారు అనేసి ఒక తీర్మానం చేసుకుని ఆయన ఉండొచ్చు, కానీ ఆయన రాజుగా ఉన్నప్పటికీ ఆయన కృపను గురించి పాడుతున్నాడండి, పాడుతానని చెప్తున్నాడు. మనము ఆయన కృప గురించి మనం పాడుతున్నామా? ఆయన కృపను ఎవరికైనా వివరిస్తున్నామా? వివరించే వారంగా ఉంటున్నామా? మరి ఆయన అంటండి, ఒకసారి పైన చూడండి, దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును, ఆయన సత్యము తరతరములు ఉండును. మరి ఆయన కృప అంటండి నిత్యము మన ఎడల మనకు ఉన్నది కనుకే మరి మనము తరతరములకు కూడా ఆశీర్వదింపబడిన వారుగా ఉంటున్నామని అనేసి ఇక్కడ తెలియజేస్తున్నాడండి. మరి అలాగే ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. మనం జీవిస్తున్న దానికంటే ఆయన కృప మనకి ఉత్తమమైనది. అలాగే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదంటండి. దేవుని యందు ఎవరైతే భయము భక్తి కలిగి ఉంటారో మరి వారి పట్ల కూడా ఏమంటారంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో, భూమికి ఆకాశానికి మనము కొలతలు కొలవగలమండి? కొలతలు కొలవగలమా? కొలవలేము. అంత అంత కృప దేవుడు మనపై చూపిస్తున్నాడంట. ఎప్పుడు చూపిస్తాడు? దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఆయన కృప చూపిస్తున్నాడు అనేసి తెలియజేస్తున్నాడండి ఇక్కడ కీర్తనకారుడు. మరి 103వ దావీదు కీర్తనలో కూడా అంటారంటే, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదండి. మరి దావీదు మహారాజు మరి ఆయన కృపను గురించి పాడుతున్నాడు అన్నట్లుగా మనం కూడా దేవుని సన్నిధిలోనికి వచ్చి భయము భక్తి కలిగి ఉన్నప్పుడు దేవుని కృప మనపై హెచ్చుగా చూపిస్తున్నాడు కనుక ఆయన యందు భయము భక్తి కలిగి జీవించాలనేసి మరి తెలియజేస్తున్నాడు. అలాగే మన ప్రవర్తన అంతట్లో కూడా దేవుని అధికారమునకు మనం ఒప్పుకొని జీవించాలనేసి మరి కీర్తనకారుడే తెలియజేస్తున్నాడండి. మరి భక్తి లేని జీవితం కాదు కానీ, మరి ఏదో మందిరంలో ఉంటేనే భక్తి కలిగిన జీవితం కాదు కానీ, మరి లోకంలో ఉన్నప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒక పనికి వెళ్ళినప్పుడు, ఒక ఉద్యోగంలో ఉన్నప్పుడు, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన కృప మనతో ఉన్నదనేసి మరి భక్తి కలిగిన జీవితం జీవిస్తున్నప్పుడు అంటండి దేవుని కృప మనపై హెచ్చుగా ఉంటదనేసి తెలియజేస్తున్నారండి. మరి అలాగే మన జీవితాలు ఎలా ఉంటున్నాయి, మన యవనస్తులైన బిడ్డల జీవితాలు ఎలా ఉంటున్నాయి, మన బిడ్డల జీవితాలు కాపాడాలి అంటే మనము స్త్రీలమైన మనము, తల్లిదండ్రులుగా ఉన్న మనము ఎక్కువ ప్రార్థనా శక్తి చేత ఉంటూ మరి ఉపవాస ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయుట. రాత్రికాల సమయంలో దేవునితో సహవాసం చేస్తాం. సహవాసం చేసినప్పుడు మన ప్రతి పరిస్థితి దేవునితో చెప్పుకోవాలి. మన కుటుంబ పరిస్థితి, మన గ్రామ పరిస్థితి, మన బిడ్డల పరిస్థితి, మన బిడ్డలు ఎలా ఉంటున్నారు, వారు మరి సెలవులతోటి వాళ్ళ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారా, లేకపోతే యవన కాలంలో యవనేచ్ఛలకులోనే వారి జీవితాలు పాడైపోతున్నాయా? మరి తల్లిదండ్రులుగా మనము దేవుని సన్నిధిలో మన ఆత్మను కుమ్మరించుకున్నప్పుడు మన బిడ్డలను కాపాడుతాడు దేవుడు. మరి వారు పాపంలో తొట్టిల్లిపోకుండా మరి దేవుడు వారిని, మన బిడ్డల్ని, మన కుటుంబాన్ని మరి కాపాడాలంటే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకునే వారంగా ఉంటే, దేవుని యందు భయము భక్తి కలిగిన వారంగా ఉంటే మరి దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అలాగే ఆయన కృప మనపై హెచ్చుగా చూపిస్తాడనేసి తెలియజేస్తున్నానండి. మరి అలాగే నిర్దోష మార్గమున వివేకంతో ప్రవర్తించదన్నాడు. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చేదవు, నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకుందువు, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యము ఉంచుకొనను. భక్తి మార్గము తొలగించు వారి క్రియలు నాకు అసహ్యములు అని అవి నాకు అంటనీయను. తనకు తనే ప్రార్థన చేసుకున్నాడండి. ఒక రాజుగా ఉండి ఇంత ప్రార్థన అవసరం లేదు, కానీ ఆయనకు ఆయనే పరీక్ష చేసుకుంటున్నాడు. ఒకవేళ భక్తి ఎంత రాజుగా అయ్యాను, నాకేమన్నా గర్వం వస్తుందా అనేసి, ఒకవేళ భక్తి మార్గాన్ని తొలగిపోతున్నామేమో నేనేమో అనేసి, ఒకవేళ నిర్దోషమైన మార్గాల్లో నేను ఉంటున్నానేమో మరి అనేసి, అవన్నీ కూడా తను ఒక రాజుగా ఉన్నప్పటికీ ఆయన కృపను గుర్చి, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను గుర్చి మరి తనను తను స్వపరీక్ష చేసుకుంటున్నాడండి. స్వపరీక్ష చేసుకొని మరి ఆయన తీర్మానం చేసుకుంటున్నాడు, నా ప్రవర్తన అంతట్లో కూడా దేవుని అధికారములకు నేను ఒప్పుకొని జీవిస్తాననేసి మరి తన ప్రవర్తన అంతట్లో జాగ్రత్తగా ఉండటానికి ఇష్టపడుతున్నాడండి. మరి అలాగే 5వ వచనం చూసుకుంటే, తన పొరుగువాని చాటున దూషించు వారిని నేను అసహించెదను, అహంకారుల దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. మరి ఇక్కడ ఏమన్నాడంటే, అహంకారుల దృష్టి వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను అసహించుకున్నానండి. మన దృష్టి ఎలా ఉంటుంది, మన కను దృష్టి ఎలా ఉంటుంది? మరి ఆదాము అవ్వ ఏదైనా తోటలో ఉన్నప్పుడు ఓ సాతాను వచ్చి రమ్యమైన ఒక పండుని చూపించి మరి వారిని పాపంలోనికి పడవేసింది. మరి ఆ ఏదైనా తోటలో ఉన్న పండ్లన్నీ తినమన్నాడు. మరి అవన్నీ తిని తృప్తి చెందండి అనేసి అన్నాడు. కానీ ఒక చెట్టును మాత్రం చూపించి దీనికి కలిగిన పండు మాత్రము తినొద్దని ఆజ్ఞాపించాడు. కానీ సాతాను ఏం చేసిందంటే వారి యొద్దకు వెళ్ళి మరి అదే పండును చూపించి, ఇది తింటే మీకు తెలివితేటలు వస్తాయనేసి దేవుడు ఇలా ఆజ్ఞాపించాడు అనేసి మరి దాన్నే ఎర చూపించింది. మరి మన జీవితంలో లోకానికి వేరే, దేవుని సన్నిధిలో ఆధ్యాత్మికంగా ఎదుగుతున్న సమయంలో సాతాను వస్తుంది, ప్రక్కకు వస్తుంది, వచ్చి రమ్యమైనది మనకు చూపిస్తుంది, లోకమనే ఆశలు మనకు చూపిస్తుంది. మరి ఆ ఆశల వలయాల్లో మనం చిక్కుకుపోతున్నామేమో. మరి అక్కడ ఆదాము లేనప్పుడు అవ్వ దగ్గరికి వెళ్ళి మరి మోసం చేసింది సాతాను. ఆ రమ్యమైన పండును చూసి మరి తను నేను దేవుని కంటే ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతామనేసి ఈ పండుని తినొద్దని ఆజ్ఞాపించారు. కానీ ఇది తిన్నప్పుడు నీకు తెలివితేటలు వస్తాయనేసి మరి ఎంతగానో తన్ని శోధించి సాతాను పాపంలో పడివేసింది. మరి అలాగే నీ నా ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతున్న సమయంలో సాతాను పక్కకు వచ్చి రంగు రంగుల వలయంలోనికి, లోక ఆశలలోనికి మనల్ని లాగివేయటానికి ఇష్టపడుతుంది. మరి మనం ఎలాగుంటున్నాము? ఆ ఆశల్లో చిక్కుపోతున్నామా, లేకపోతే దేవునికి లోకానికి వేరే దేవునిలో మనం ఉంటున్నామా? ఇక్కడ దావీదు మహారాజు ఏమంటున్నాడంటే మరి మన దృష్టి అంటండి కర్ర దృష్టి కాకోకుండా మరి ఉండాలనేసి తెలియజేస్తున్నాడండి. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు నేను కనిపెడుతున్నాను. మరి నా